సీతాఫల్ మండిలోని శ్రీవీరమాచినేని పగడయ్య హై స్కూల్కు సంబంధించిన విద్యార్థులు మరియు సిబ్బంది శనివారం నాడు సైనికులు మృతి పట్ల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ నెల పద్నాలుగున జరిగిన ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన నలభై రెండు మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మృతికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని వీరమాచనేని పగడయ్య హైస్కూల్ దగ్గర ప్రారంభించి సీతాఫల్ మండి చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగించారు. కొంతమంది విద్యార్థులు ప్లకార్డులు పట్టుకొని మరికొంతమంది విద్యార్థులు కొవ్వొత్తులు వెలిగించి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహం వద్ద స్టేజి వేసి అక్కడ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమానికి school secretary V Ramesh Babu, academic adviser K V P L Narasimharao పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్కూల్ పూర్వ విద్యార్థిని, ప్రస్తుత కార్పొరేటర్ శ్యామల హేమ విచ్చేశారు. మరియు ఈ కార్యక్రమానికి retired army officer Chandrasekhar, retired register administrative tribunal Shri Maruti Kiran, railway retired accounts officer మరియు singer Srimantha Rajeswararao, All India Human Rights Association Telangana secretary Shrimati Vijayalakshmi, All India Human Rights Association Telangana president Sriramulu మరియు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన విజయ్ కుమార్ పాల్గొన్నారు. శ్రీ విజయ్ కుమార్ మాట్లాడుతూ పిరికి పందులుగా వెన్నుపోటు పొడిచిన ఉగ్రవాదులను తరిమికొట్టాలని, దాడిలో అసూలు బాసిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు వీలైనంత సహాయం అందించాలని కోరుతూ శ్రద్ధాంజలి ఘటించారు.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
వాళ్ళిద్దరూ కూడా అయోమయంగా తండ్రి యొక్క శవాన్ని చూస్తూ బాధపడుతున్నారు. అలాగే ఒక పన్నెండేళ్ల బాలిక తండ్రికి చితికి నిప్పంటించింది. ఒక వీర జవానుని యొక్క భార్య మరణించినటువంటి భర్తకు అప్పటిదాకా గుండెలు పగిలేలా ఏడ్చి ఆ తర్వాత మరణించిన భర్త యొక్క శవానికి ధైర్యంగా సెల్యూట్ చేసింది. అది వీరపత్ని. అలాంటి వీరపత్నులు జనించినటువంటి భరతావని. కాబట్టి ఎంతో మంది వీరుల్ని రక్తతర్పణం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి భారతదేశంలో అన్యాయంగా నలభై మంది మరణించడం, ఆ మరణం వల్ల నలభై కుటుంబాలు ఆ యజమానిని కోల్పోయి దుఃఖ సముద్రంలో మునగటం, ఇది దేశం యావత్తూ కూడా ఎంతో బాధను పంచుకునేటటువంటి సమయం. ఆ బాధని దుఃఖాన్ని మనం గుండెల్లో దాచుకుని ఆ కుటుంబాలకు మనం ఉన్నాము. ఓ వీర సైనికుని కుటుంబాల యొక్క పౌరులారా, మీ అందరికీ మీ వెనుక భారతదేశం యావత్తూ నిలబడి ఉంది, మీకు ధైర్యం ఇస్తుంది. ఇవాళకి పది రోజులైనా ఇవాళ వరకు అందరూ తలుచుకుంటూ మీ యొక్క దుఃఖాన్ని తగ్గించేటటువంటి విధంగా మేమంతా కూడా మీ వెనక అండగా ఉన్నామనే మాట కోసమే మనమంతా ఇవాళ ఇక్కడ నిలబడ్డాం. మనమంతా ఇవాళ ఇక్కడ నిలబడి మన దేశభక్తిని చాటుకుంటున్నాం అనే విషయం మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తూ ఎక్కువ సమయం తీసుకోకుండా సెలవు తీసుకుంటాను. మీ అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి యాజమాన్యం తరఫున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఆపర్చునిటీ కిరణ్ గారు. అండ్ కిరణ్ గారు is a very good speaker I heard. And ఒక సోదరుడు ఇందాక గాయం కూడా పాడాడు దేశం పైన. చాలా కె నరసింహారావు గారు కూడా చాలా ఆ, చాలా చాలా గొప్ప సందేశం ఇచ్చారు ఆయన. Thank you very much sir, thank you.
So రీసెంట్గా జరిగిన పుల్వామా దాడిలో ఎంతోమంది వీర జవానులు మ మరణం పొందారు. సో వాళ్ళనందరినీ స్మరిస్తూ ఈరోజు ఇక్కడ ఈ ర్యాలీని ఏర్పాటు చేసిన వీరమాచనేని స్కూల్ గర్వంగా చెప్పుకుంటున్నా, నా స్కూల్ చాలా సంతోషంగా ఉంది. అంటే ఎక్కడ ఎవరిని మర్చిపోకుండా మన మెయిన్గా మన ఇండియన్ ఆర్మీని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఎంతోమంది పెద్దలు ఎన్నో విషయాలు ఆర్మీ గురించి చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ ఇష్టాలను అన్నిటినీ వదులుకొని బార్డర్లో మన గురించి ఎంతో కష్టపడుతున్నారు. మనని కాపాడడానికి ఈరోజు మనం ఇక్కడ ఎంత సంతోషంగా ఉండడానికి కారణం మన ఇండియన్ ఆర్మీ కష్టపడుతున్నారు. సో ఎప్పుడైనా ఏదైనా ఇష్టంగా పేరెంట్స్ ఏమి ఇవ్వకపోయినా కూడా మీరు దాన్ని రెస్పెక్ట్, అంటే వాళ్ళు దాన్ని రెస్పెక్ట్ ఇవ్వండి. వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అనేది కూడా ఆలోచించండి. సో మీరందరూ మంచి చదువుకోవాలి అండ్ మన ఇండియా, మన కల్చర్ని ఎవరిని మర్చిపోకుండా దాన్ని అడాప్ట్ చేసుకుంటూ ఫ్యూచర్లో మీరందరూ ఒక ఉన్నత స్థాయికి రావాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మా స్కూల్ తరఫున స్కూల్ స్కూల్ టీచర్స్కి, నా తరఫున స్కూల్ టీచర్స్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ రీసెంట్గా మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక్కొక్క ఆర్మీ ఫ్యామిలీకి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. మనం కూడా మనంతు సాయం రీసెంట్గా పేటిఎం ద్వారానో ఇంకొక ద్వారా ఏదో ఒక ఆప్షన్ మనకుంది వాళ్ళకి హెల్ప్ చేయడానికి. సో మీరు కూడా మీ పేరెంట్స్కి చెప్పి వాళ్ళకు కూడా ఎంతో కొంత మీ సైడ్ నుంచి కూడా వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారం. జై హింద్.
भारत माता की।
కళకళలాడే మన కాశ్మీరం విలవిల్లాడిందా, మిలమిల మెరిసే భరత కిరీటం భగ భగ మండిందా. పంచన పొంచిన ఉగ్ర ముష్కరుల దుష్ట దుర్మార్గ దుశ్చర్యలతో ప్రశాంత భారతదేశం నిండా అశాంతి నిండిందా. ప్రశాంత భారతదేశం నిండా అశాంతి నిండిందా. కళకళలాడే మన కాశ్మీరం విలవిల్లాడిందా. ఉగ్రవాదులను పెంచి పోషించే పంచనున్న పాకిస్తాన్ దేశం మన కాశ్మీర్ పుల్వామాలో అవంతిపురలో జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ అదిల్ అహ్మద్ దార్ ఆత్మాహుతుడై సిఆర్పి వాహన శ్రేణిని పేల్చి చంపగా నలభై మంది వీర జవానుల దుర్మరణం. ఏం జరిగిందండి? నలభై తొమ్మిది ఉగ్రవాహుల ఉగ్ర వీర జవానుల దుర్మరణం. ఈ ఉగ్రఘాతుకం ఖండిద్దాం, అగ్రతర్పణం మన జవాన్లకిద్దాం. ఈ ఉగ్రఘాతుకం ఖండిద్దాం, అగ్రతర్పణం మన జవాన్లకిద్దాం. కళకళలాడే మన కాశ్మీరం విలవిల్లాడిందా, మిలమిల మెరిసే భరత కిరీటం భగ భగ మండిందా.
ఆ తర్వాత జరిగిన కార్యక్రమం అమరవీరుల జన్మభూమి మన భరతమాతకు వందనం. వీర సైనికుల తల్లిదండ్రులు భరత జాతి పాదాభివందనం. వీర జవాన్ల కుటుంబాలలో కన్నీరు నెత్తుటి కాల్వగా పారిందా. వీర జవానుల కుటుంబాలలో కన్నీటి నెత్తురు కాల్వగా పారిందా. ప్రపంచమంతా అందించేను అశ్రుతర్పణం, ప్రపంచమంతా అందించేను అశ్రుతర్పణం. దాడి జరిపిన ఉగ్రవాదులను మన ఉగ్రసేన హతమార్చింది. అమరవీరులకు ఆత్మశాంతి కలిగించింది. ఆ అమరవీరులకు ఆత్మశాంతి కలిగించింది. బోలో వీర జవాన్లకి, అమర జవాన్లకి, అమర జవాన్లు ఆత్మశాంతికి, అమ్మ బిడ్డలకి.
ఈ సీతాఫల్ మండి విద్యార్థులందరూ ఇక్కడికి సభ్య సమాజంలో భాగస్థులై ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, యాజమాన్యానికి, పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. మీ ఆవేదనకు ఇవే మా కృతజ్ఞతలు. మీ దేశభక్తికి ఇదే మా వందనం. ఈ నెల పద్నాలుగున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు పుల్వామా జిల్లాలో శ్రీనగర్ జమ్మూ రహదారిపై మూడు వందల యాభై కిలోల పేలుడు పదార్థాలతో ఉన్న వాహనం మన సిఆర్పిఎఫ్ బస్సును ఉన్నట్టుండి ఢీకొనడం, నలభై మందికి పైగా మన వీర జవాన్లు మరణించడం అనే సంఘటనకు యావత్ భారతదేశం ఉలిక్కిపడింది. ఉగ్రవాద రక్కసి మరోసారి కోరలు చాచింది. తెల్లటి మంచుపై ఎర్రటి రక్తం చిందింది. విచిత్రం ఏమిటంటే విద్యార్థులారా, మిత్రులారా, పెద్దలారా, కుటుంబ సభ్యులతో సరదాగా సెలవులు గడిపి ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ విధుల్లోకి తిరిగి వస్తున్న సిఆర్పి జవాన్ల వాహన శ్రేణిపై ఉగ్రభూతం దూసుకొచ్చి మన జవానుల ప్రాణాలను బలి తీసుకుంది. రెండు వేల ఒకటిలో జమ్మూ కాశ్మీర్ శాసనసభపై కారు బాంబు తర్వాత ఆ తరహా దాడి జరగటం ఇదే ఇది ఒక పిరికి పంద చర్య అని మేధావి వర్గాలు ఒక్కాణించాయి. ఏది ఏమైనా మన వీర జవానుల త్యాగాలు వృధా కావు. అమరులైన వారి కుటుంబాలకు మన దేశం సంఘీభావం ఇప్పటికీ ప్రకటిస్తూనే ఉంది. అందులో భాగంగా వీరమాచినేని పగడయ్య యాజమాన్యము, విద్యార్థులు కూడా ఈ రోజు ఈ క్షణంలో బాధాతప్త హృదయంతో భాగస్వాములైతున్నందుకు మేము నిజంగా సీతాఫల్ మండి వాసులుగా మేము గర్విస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వాలే కావు, సామాన్య ప్రజానీకం సైతం ఈ జాతీయ విపత్తుకు యథోచితంగా స్పందిస్తున్నారు. తెలంగాణ ప్రజలుగా మనం గర్వించదగ్గ విషయం ఏమిటంటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన ప్రభుత్వం తరఫున ఒక్కొక్క జవాను కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు విరాళంగా ప్రకటించారు. వారి ఔదార్యానికి, పెద్ద మనసుకు, జాతీయతకు ఈ సభ సవినయంగా కృతజ్ఞత తెలియజేస్తున్నది. అలాగే ఇవాళ ఈ సభలో ఎంతో మంది పెద్దలు, సహృదయులు, పుర ప్రముఖులు వారి ఆవేదనను ఆవిష్కరించడానికి ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి వెళుతున్న వారైనా సరే మీ యొక్క కార్యక్రమాలని ఒక్క పావు గంట సేపు ఆపి దేశభక్తిని మనసారా గుండెల్లో నింపుకొని ఈ కార్యక్రమాన్ని వీక్షించి మన జవానులకి శ్రద్ధాంజలి ఘటించమని వీరమాచినేని పగడయ్య యాజమాన్యం తరఫున, విద్యార్థుల తరఫున, అలాగే సీతాఫల్ మండి ప్రాంతం తరఫున మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఇప్పుడు సభా కార్యక్రమం. మన అమ్మ నాన్న ఎంత తల్లడిల్లిపోతారు, బంధువులు ఎంత తల్లడిల్లిపోతారు. మన భారతదేశం వసుదైక కుటుంబం అన్న ప్రపంచ స్ఫూర్తితో ఇంతవరకు పయనం సాగిస్తున్నది. అలాంటి మన గొప్ప కుటుంబంలో నలభై మంది జవానులు అనుకోకుండా వీరమరణం వీరమరణం పొందడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనమందరం కూడా వారి ఆత్మలకు శాంతి కలగాలని, ఎవరైతే భర్తలను పోగొట్టుకుని వితంతువులుగా మారి పిల్లలకు కూడాను తండ్రి పోగొట్టుకున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. ఓ నలభై కుటుంబాలకు పైగా ఉన్నాయి. వాళ్ళందరి ఇళ్లలో సుఖ సంతోషాలు కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించడానికి ముందుగా ప్రార్థిస్తూ మనము రెండు నిమిషాలు మౌనం పాటిద్దాము. Your time starts now అని అంటాను. రెండు నిమిషాలు స్టార్ట్స్ now.
అంటారు. వారిది చాలా పెద్ద జీవితం, జీవితాన్ని చాలా దగ్గరగా చూసిన వ్యక్తి. ఇటువంటి విషయాల మీద చాలా అవగాహన ఉంది. ఇంకా ఆలోచించండి, వారు మన భారతదేశంలో జరిగిన సంఘటనల మీద ఎంత పట్టుందో. వారు ఇప్పుడు వారి యొక్క మనోగతాన్ని వివరిస్తారు.
Thank you.
స్పందించే హృదయం ఉన్న మంత రాజేశ్వరరావు గారు మీ అందరికీ సుపరిచితులు. వారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నది. సో మంత రాజేశ్వరరావు గారు
భరతమాతకి జోహార్లు తెలుపుతూ ఆమె యొక్క వైభవాన్ని వర్ణించుకుంటూ ఒక పాట మీకు తెలుసు. ఈ పాట కన్న తల్లి కన్న మిన్న జన్మభూమిరా, నీవున్న భరత భూమి అవని స్వర్గసీమరా, ఎన్నలేని వైభవాల కల్పవల్లిరా, అన్నపూర్ణ ఆదరించు అమృతవల్లిరా, సుమిత్ర భారతి సుచరిత భారతి సువర్ణ భారతి స్వతంత్ర భారతి, మహోగ్రహిమగిరీంద్ర శిఖర శోభితమై పవిత్ర దివ్య గంగ పుణ్యక్షేత్ర ప్రణితమై సమస్త వేద ధర్మ శాస్త్ర జ్ఞాన జనితయై సదా పునీత సర్వ నవ్య కళా స్ఫూర్తియై సకల దేశ శాంతి జ్యోతి మాత భారతి. వందనం వందనం స్వరవందనం, కన్న తల్లి కన్న మిన్న జన్మభూమిరా, నీవున్న భరత భూమి అవని స్వర్గసీమరా. ఆక్రమించిన శాంతి క్రాంతి భరత జాతి విలువ మారిన స్వతంత్ర సమర శంఖాన్ని పూరించింది, పరతంత్ర దాస్య శృంఖలాన్ని ఛేదించింది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటూ గర్జించింది, సాధించింది స్వరాజ్య లక్ష్మిని, స్వతంత్ర లక్ష్మిని. అటువంటి స్వతంత్ర లక్ష్మితో ఉన్న భారతదేశాన్ని కబళించాలని దుర్మార్గులు దుష్కరులు చేసే దుశ్చర్యల కార్యక్రమం నుండి ఇప్పుడు జరిగిన